సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ పట్టణంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండదండలతో పట్టణానికి చెందిన వైసీపీ నాయకుడు రోడ్డునే కబ్జా చేసి అమ్ముకున్న ఘటన చోటు చేసుకుంది. మదనపల్లి ప్రాంతాలను కాకుండా సత్యసాయి జిల్లాలోని పెనుగొండలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో సన్నిహితంగా ఉన్న వైసీపీ నాయకులతో కలిసి భూ కబ్జాలకు పాల్పడ్డారు. పెనుగొండ పట్టణం నుండి కోనాపురం, కొండాపురం గ్రామాలకు వెళ్లే ఆర్అండ్బి రోడ్డును కబ్జా చేసి లేఅవుట్లు వేసి అమ్మేశారు. పెనుగొండ పట్టణంలో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమాలు చేశారు. పట్టణం నుండి వివిధ గ్రామాలకు వెళ్లే పాత రోడ్డును మూసివేసి కొత్త రోడ్డును మున్సిపల్ కమిషనర్ వైసీపీ ప్రభుత్వంలో రోడ్డుకు ఉత్తర్వులు ఇచ్చారు. పెనుగొండ కియా ఫ్యాక్టరీ రావడంతో భూముల రేట్లు అవకాశాన్నే ఉన్నాయి. ఇదే అనువుగా చూసుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని అనుచరులకు భూ కబ్జాలకు పాల్పడ్డారు. ఇదే క్రమంలో ఆర్అండ్బి రోడ్డును కబ్జా చేసి అమ్మేసిన ఘటన వెలుగు చూసింది. పెనుగొండ మున్సిపల్ కమిషనర్ కూడా అప్పటి వైసీపీ ప్రభుత్వంతో కుమ్మక్కై వేల కోట్లు దన్నుకున్నట్లు సిపిఎం నాయకులు ఆరోపిస్తున్నారు. అలాంటి అధికారిని సస్పెండ్ చేయాలి అని వారు కోరారు.
కూడా ఉంది. ఈ కోనాపురము, మంగాపురం, కొండాపురం ప్రత్యేకటువంటి ద్వారంగా ఉంది. ఈ రోజు దాన్ని అరికట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇది కొత్త, ఇది పాత రోడ్డు. ఇదంతా కూడా మన పంచాయతీ గ్రాంట్స్ కానీ గవర్నమెంట్ గ్రాంట్స్ కానీ
ఎట్లా రోడ్డు ఇది?
సార్. నా పేరు పెద్దన్న, నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీ సత్యసాయి జిల్లా. ఈరోజు పెనుగొండ పట్టణ కేంద్రంలో కోనాపురం, మంగాపురం, కొండాపురం, అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి గత పది వంద సంవత్సరాల నుంచి రహదారిగా తారు రోడ్డుగా ఉన్నటువంటిని పాత రోడ్డుని కొన రద్దు చేస్తూ కొత్త రోడ్డుకి మున్సిపల్ కమిషనర్ గారు అనుమతిస్తూ ఆ రకంగా ఈ గ్రామాలు, ఈ కాలేజీ పోయేటువంటి ప్రజల ప్రాణాలను ఈరోజు పణంగా పెట్టి ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితిని రోడ్డుని అనుమతించడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు రాస్తారోకో కూడా చేయడం జరిగింది. ఇది ప్రధానంగా గత ప్రభుత్వం రాజకీయ ఒత్తిళ్లతో, రాజకీయ ప్రమేయంతో వారి యొక్క లాభార్జనకు, వారి యొక్క లక్షల కోట్ల రూపాయల సంపాదన కోసం ఈ రోడ్డును మార్పు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. గతంలో మంత్రిగా ఉన్నటువంటి శంకర్ నారాయణకు కూడా ఈ విషయాన్ని మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా విజ్ఞప్తి చేశాము. పాత రోడ్డుని కొనసాగించమని చెప్పాము. ఆ రకంగా ఆయన కూడా అడ్డుపడడం జరిగింది. అయితే అనంతరం ఎన్నికల అనంతరం ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో గతంలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఈ నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జిగా వచ్చిన సందర్భంగా ఈ రోడ్డును మార్పు చేస్తూ ఆ రకంగా రిజిస్ట్రేషన్కి అనుమతిస్తూ కొంతమంది స్థానిక నాయకుల ప్రోద్బలంతో ఈ రోడ్డు రోడ్డును కూడా అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన సూత్రధారి పాత్రధారిగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు అనుమతించడం జరిగింది. వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రేపు గ్రీవెన్సీల్లో స్పందన కార్యక్రమాన్ని కూడా మేము మా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ తరఫున ప్రజల్ని సమీకరించి స్పందనను కూడా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేరు గంగాధర, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు పెనుగొండ పట్టణంలో కియా వచ్చినప్పటి నుంచి అందరికీ తెలిసిన విషయమే. ఈ స్థలాలు అయితేనేమి, భూములు అయితేనేమి కోటాను కోట్ల రూపాయలు విలువ చేస్తున్నాయనే సందర్భంలో ఈరోజు అది ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్లు అక్రమంగా, అన్యాయంగా గ్రామ పంచాయతీకి సంబంధించిన రోడ్డు కోనాపురము, మంగాపురము, దీని కొండాపురము గ్రామాలకు పోయే రోడ్డుని అక్రమంగా ఆక్రమించుకొని ఈరోజు రోడ్డును కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితి ఈరోజు పెనుగొండ పట్టణంలో నెలకొంది. పెనుగొండ నగర పంచాయతీ కమిషనర్ గారు అయినటువంటి రజత్ వంశీ భార్గవ్ అనే అతను ఇతనికి పంచాయతీకి సంబంధించిన రోడ్డునే కబ్జా చేసి వేరే వాళ్ళకి రిజర్వేషన్ పాస్ చేసినాడు అని అంటే ఈయనకి ఎన్ని కోట్లు ముట్టినాయి అని చెప్పేసి ఈ సభాపూర్వకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో సందర్భంగానే ఇటువంటి ఈ అధికారైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇతను ప్రతి పొలంలోనూ ప్రతి సెంటులో కూడా ఈ పెనుగొండ పట్టణానికి సంబంధించిన కమిషన్లు వచ్చినాయని చెప్పేసి పెనుగొండ పట్టణ ప్రజల ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇట్లాంటి అవినీతి అవినీతిలో కూరుకుపోయిన ఈ మున్సిపల్ కమిషనర్ను వెంటనే ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి సస్పెండ్ చేసేంత వరకు వ్యవసాయ కార్మిక సంఘంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాము. గతంలో పలుమార్లు కూడా ఈ ప్రభుత్వంకి సంబంధించిన గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ రోడ్డుని మేము సబ్ కలెక్టర్ గారికి వినతులు ఇచ్చాము, ఇదే కమిషనర్ గారికి వినతులు ఇచ్చినాము. పట్టించుకున్న పాపాన లేదు, పాపాన పోలేదు. అయితే రేపు మేము మా ప్రధాన కార్యదర్శి చెప్పినట్లు ఈ విషయాన్ని మీరు వీళ్ళు పట్టించుకోకపోతే రేపు ఫిర్యాదు దినోత్సవాన్ని కూడా అడ్డుకుంటామని చెప్పేసి తెలు తెలుపుకుంటున్నాం.